నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు YS Sharmila గారు తనయుడు రాజారెడ్డి రాజకీయాల్లోకి రాబోతున్నారని మనకైతే వార్త అయితే వస్తుంది. ఇక ఆ పరిణామాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకోబోతుంది. స్టూడియోలో ఉన్నారు senior journalist doctor Kanakadurga Vadlamani గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, షర్మిల గారు తనయుడు రాజారెడ్డి గారు అయితే ఇప్పుడు రాజకీయాలకు రాబోతున్న సమాచారం వస్తుంది. ఇప్పుడు మేనమామ జగన్మోహన్ రెడ్డి కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఢీ కొట్టే అవకాశం ఉందంటారా ఇప్పుడు రాజారెడ్డికి? ఏమంటారు మేడం?
ఒకటి, కాంగ్రెస్ కండువా కప్పి ఆవిడ తీసుకొచ్చారు. ఇవాళ ఉల్లి రైతులను పరామర్శించడానికి ఏదో వచ్చాడు. వచ్చే ముందు అమ్మమ్మ విజయలక్ష్మి గారి దగ్గర మాట్లాడాడు, ఆశీర్వాదం తీసుకున్నాడు, అంతా అయింది. అంటే ఈ పరిణామాలన్నీ చూస్తుంటే ఖచ్చితంగా మేనమామకి చెక్ పెట్టడానికి రాజారెడ్డి వచ్చాడని తెలుస్తుంది. అయితే ఇక్కడ రాజారెడ్డి ముత్తాత రాజారెడ్డి లాగా రాజ్యాంగంలాగా నడుపుతాడా, లేదు తన సొంత బాణీలో వెళ్తాడా అనేది చూడాలి. ఎందుకంటే రాజారెడ్డి లాగా అంటే ముత్తాతలాగా కనుక బిహేవ్ చేస్తే చెడ్డ పేరు మూట కట్టుకుంటాడు, ప్రజలు యాక్సెప్ట్ చేయరు. అప్పుడు రాజకీయాలు వేరు, అప్పుడు పరిస్థితులు వేరు, ఇప్పుడు వేరు. ఇప్పుడు తల్లిలాగా రాజకీయాలు చేసినా మనలేడు. ఎందుకంటే ఆ షర్మిల ఎంత రాజశేఖర రెడ్డి వారసురాలను ముందుకొచ్చినా కూడా ప్రజలు అమ్మాయినేమి పెద్దగా యాక్సెప్ట్ చేయలేదు. కాకపోతే తన రాజకీయ సర్వైవల్ కోసం లేదు తన వ్యక్తిగత సర్వైవల్ కోసం ఆవిడ రాజకీయాల్లో ఉన్నారు. ఇప్పుడు ఆవిడ ఇంపాక్ట్ పెద్దగా ఏమీ లేదు ఇరవై నాలుగు ఎన్నికల్లో. సో ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఉండొచ్చు కదండి అని మీరు అనొచ్చు, కానీ ఉండే అవకాశం లేదు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు కాంగ్రెస్ని కల్లో కూడా క్షమించరు. ఎందుకంటే సోనియా గాంధీ చేసిన పనికి, ఆవిడ విభజించిన తీరుకి ఆంధ్రప్రదేశ్ని వాళ్ళు మర్చిపోరు. ఆంధ్ర ప్రజలు ఎలాంటి వాళ్ళంటే మీరు మంచి చేస్తే వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు, చెడు చేస్తే దాన్ని వాళ్ళు మర్చిపోరు. వ్యక్తిగత చెడును కూడా భరిస్తారు, కానీ ఒక రాష్ట్రానికి సంబంధించి ఇంతమంది ప్రజలకు సంబంధించిన అంశంలో వాళ్ళు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వరు. కాబట్టి రాజారెడ్డి ముందు ఉండే ఆప్షన్స్ ఏంటంటే తన రాజకీయాలు ఏంటో తను చేయాలి. తాత రాజశేఖర రెడ్డి లాగా, అంటే రాజశేఖర రెడ్డి గారి మొత్తం రాజకీయ ప్రస్థానం మీరు చూసుకున్నారంటే ఆయన అరవై ఏడు వచ్చాక పాదయాత్ర తర్వాత రాజశేఖర రెడ్డి వేరు, పాదయాత్ర ముందు రాజశేఖర రెడ్డి వేరు. పాదయాత్ర ముందు రాజశేఖర రెడ్డి అదొక టైపు, అది మనం ఇప్పుడు ప్రస్తావించక్కర్లా. పాదయాత్ర తర్వాత రాజశేఖర రెడ్డిలో చాలా మార్పు వచ్చింది. అప్పటి వరకు రాజకీయ పరిపక్వత రాలేదు రాజశేఖర రెడ్డికి.
అవును.
మాటలో మార్పు వచ్చింది, రాజకీయం నడపడంలో మార్పు వచ్చింది, తీరులో మార్పు వచ్చింది. ఇప్పుడు వీళ్ళందరూ కూడా లోకేష్ని అంత మాటలు అన్నారు, కానీ లోకేష్ చెప్పాలంటే చాలా చిన్న వయసులో ఆయన మార్పు తెచ్చుకున్నారు, నేర్చుకున్నారు రాజకీయాలు. అసలు రాజశేఖర రెడ్డితో కంపేర్ చేస్తే లోకేష్ మచ్ మచ్ బెటర్ అన్నమాట. ఎందుకంటే రాజశేఖర రెడ్డి అరవై ఏళ్ళు దాటితే కానీ పరిపక్వత రాల.
అసలు ఎట్లా మాట్లాడేవాడు ఆయన. అలాంటిది ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి లాగా చెయ్యాలి అంటే అరవై ఏళ్ళు ఆగాలి. అలా కాకుండా రాజారెడ్డి, నేను రాజారెడ్డిని, నేను ఇప్పటి యువతని అనుకుంటే తను సొంత నిర్ణయాలు తీసుకుని ముందుకెళ్ళాలి. అయితే ఇక్కడ రాజారెడ్డి చేయాల్సిన పనులు ఏంటంటే, ఒకటి తల్లికి జరిగిన అవమానానికి ప్రతీకారం తీర్చుకోవాలి. తల్లిని షర్మిలని సొంత అన్నగారు బాధ పెట్టాడు మానసికంగా, ఆ వ్యక్తిగతంగా క్యారెక్టర్ అసాసినేషన్ చేశారు కాబట్టి, తన చుట్టూ ఉండే వాళ్ళ చేత చేయించారు కాబట్టి అది రాజారెడ్డి మర్చిపోకూడదు. మర్చిపోకుండా ఖచ్చితంగా దానికి బదులు తీర్చుకోవటానికి రాజకీయాల్లోకి రావాలి. రెండోది మేనమామ జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి ఆస్తి పరంగా కూడా వ్యక్తిగతంగా బాధ పెట్టాడు కాబట్టి ఆస్తులు వెనక్కి తెచ్చుకోవాలి. సో రాజకీయంగా అతను ఎదిగితేనే ఇది సాధ్యం అవుతుంది. అందుకని ఇప్పుడు ఇతను రాజారెడ్డి చేయాల్సిన పని ఏంటంటే, సరే ఈ ఇష్యూస్ అన్ని ఇవాళ అడుగు పెట్టాడు, ఇప్పుడు ఒక రోజులో ఏమీ తేల్చేసేది కాదు. అతను ముందున్న వాళ్ళందరూ కూడా ఆ చంద్రబాబు లాంటి వాళ్ళు కలపడిన వాళ్ళు ఉన్నారు. అతను అతను కూటమి జోలికి వెళ్లకుండా, అంటే అతను చేయాల్సిన రాజకీయం ఏంటంటే పులివెందుల్లో పావులు కలపాలి. ఏ పులివెందులైతే నాకు అడ్డా అనుకున్నాడో జగన్మోహన్ రెడ్డి, పులివెందుల పరంపరగా రాజశేఖర రెడ్డి కుటుంబానికే చెందాలి, లేదు రాజారెడ్డి వారసులకే దక్కాలని వాళ్ళు అనుకున్నారు. అది దక్కాలి అంటే ఇప్పుడు జెడ్పీ టీసీ ఎన్నికల్లో ఏదైతే పులివెందుల్లో వైసీపీ కనీసం డిపాజిట్ కూడా తెచ్చుకోలేదో అక్కడే రాజారెడ్డి రాజకీయ అడుగులు వేయాలి. వేసి అక్కడ గెలుపు తెచ్చుకుంటే అక్కడ అప్పుడు అతను సక్సెస్ అయినట్టు. ఎందుకంటే కడపలో షర్మిల గెలవలేకపోయింది. ఇప్పుడు అవినాష్ రెడ్డి కూడా పక్కలో బలంగా రాజారెడ్డి తయారవ్వాలి. ఇంత రాజకీయం ఉంది ఇక్కడ. అంటే రాజారెడ్డి చాలా పక్క బెదురుతో కూడా ఉండాలి, మీరు గుర్తుపెట్టుకోండి. సొంత అని కూడా చూడ్డు ఎవరు, జగన్మోహన్ రెడ్డి. ఎటొచ్చి ఎటొచ్చినా కూడా దేనికైనా తెగిస్తాడు. కాబట్టి రాజారెడ్డి మాత్రం ఫర్ గ్రాంటెడ్ గా జగన్మోహన్ రెడ్డిని తీసుకోకూడదు, ఫర్ గ్రాంటెడ్ గా రాజకీయాలు తీసుకోకూడదు, ఫర్ గ్రాంటెడ్ గా రాయలసీమ రాజకీయాలు అస్సలు తీసుకోకూడదు. ఫ్యాక్షనిజాన్ని గుర్తుపెట్టుకుని ఆచితూచి అడుగులు వేయాలండి. ఎందుకంటే ఎంత తల్లి సపోర్ట్ ఉన్నా, ఎంత అమ్మమ్మ సపోర్ట్ ఉన్నా అది సరిపోదు. ఎందుకంటే వెనకాల మగవాడు అనేవాడు ఎవడు లేడు, అంటే సీనియర్స్ నేను మాట్లాడుతున్నా. కాబట్టి ఇప్పుడు షర్మిల మరి ఎవరి సపోర్ట్ తీసుకుంటుంది? Vijayasai Reddy దీని వెనకాల ఉన్నారా? Vijayasai Reddy సలహాలు ఇస్తున్నారా? ఆ రోజు జగన్మోహన్ రెడ్డిని ఎట్లా పైకి తీసుకొచ్చాడో అలా రాజారెడ్డిని తీసుకొస్తాడా? ఒకవేళ Vijayasai Reddy వెనకాల ఉంటే మాత్రం కొద్దో గొప్ప రాజారెడ్డికి అది ప్లస్సే అవుతుంది. అంటే కనీసం ఎత్తుగడలు నేర్పిస్తాడు ఆయన.
ఇప్పుడు డబ్బులకి లోటు లేదు, చదువుకున్నాడు. తర్వాత భార్య పరంగా చూసుకుంటే కూడా ఆ భార్య కమ్మ సామాజిక వర్గానికి చెందిన ఆవిడ, అది కూడా ప్లస్ ఇతనికి.
ఇప్పుడు షర్మిల గారు మేడం గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి చేసిన స్కాములన్నీ ఏది ఒక్కటి కూడా ఒప్పుకోవట్లేదు, నువ్వు నోరిప్పి మాట్లాడు జగన్మోహన్ రెడ్డి అని షర్మిల ప్రతి ఒక్క ప్రెస్ మీట్లో మాట్లాడుతూ వస్తుంది. షర్మిల కొడుకు ఇప్పుడు రాజారెడ్డి రాజకీయాల్లోకి వస్తున్నారు కాబట్టి ఇప్పుడు ఇవి కూడా చర్చించే అవకాశం ఉందంటారా? ఇంకా స్కాముల గురించి కూడా మాట్లాడే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా మాట్లాడతాడు,
లేదంటే ఇంట్లో ఇప్పుడు వాళ్ళ ఆస్తులు గొడవ అయితే జరుగుతుంది, గత కొంతకాలం నుంచి జరుగుతూ వస్తుంది, దీని గురించి కూడా ప్రస్తావించే అవకాశం ఉందంటారు రాజారెడ్డి గారు? ఏమంటారు మేడం?
అన్నీ వస్తాయి. కాకపోతే ఏంటంటే ఆస్తులు అనేది వ్యక్తిగతం కాబట్టి దాని మీద ఎక్కువ స్ట్రెస్ చేయరు. కానీ ఆయన స్కాముల మీద మాత్రం దృష్టి పెట్టి ఆ ప్రతి చోట దాన్ని ప్రస్తావించకుండా ఉండడు. కాబట్టి ఇప్పుడు షర్మిలకు అన్నీ తెలుసు కాబట్టి షర్మిల వదిలిన బాణంలాగా ఇప్పుడు రాజారెడ్డి ముందుకు దూసుకెళ్తాడు. అర్థమైందా మీకు? కాబట్టి ఈ బాణం వెళ్ళి గుచ్చుకునేది మేనమామ జగన్మోహన్ రెడ్డికి, ఎందుకంటే కంసుడిలాగే చేశాడు కాబట్టి. కాబట్టి ఇవాళ రాజారెడ్డిని మీరు తీసుకుంటే కనుకైతే ఆ సరైన టైంలోనే వస్తున్నాడు. కానీ రాజారెడ్డి రాక కూటమికేమీ అభద్రతను తీసుకురాదు, కూటమికేమీ సమస్య లేదు. కాకపోతే ఇందాక మీరు అన్నారు ఇప్పుడు ఈ పదకొండు మంది అసెంబ్లీకి వెళ్ళకపోతే సస్పెండ్ చేస్తా అన్నారు ఎవరు, రఘురామకృష్ణరాజు గారు డిప్యూటీ స్పీకరు. మళ్ళా ఎన్నికలు వస్తాయి అన్నారు కాబట్టి ఎన్నికలు వచ్చినా కూడా ఒక సీటు వస్తే రాజారెడ్డికి వస్తుంది, మిగిలిన పది సీట్లు కూటమికే వస్తాయి. కాబట్టి why not one seventy five అన్నది ఇక్కడ కూటమి విషయంలో నిజం కావచ్చు. మహా అయితే ఒక్క సీటు కాంగ్రెస్కి వెళ్ళొచ్చు అంతే.
మరి ఇప్పుడు అసెంబ్లీకి వెళ్తారా వెళ్ళరా అంటే ఏం చెప్తారు మేడం? పదకొండు మంది ఎమ్మెల్యే.
వెళ్ళడైనా జగన్మోహన్ రెడ్డి మంకుతనం మీకు తెలియదు, వెళ్ళడు. ఇప్పుడు రఘురామకృష్ణరాజు అలా చెప్పాక వెళ్ళాడు అనుకోండి, అనుకుందాము, అంటే జగన్మోహన్ రెడ్డి భయపడినట్టే ఓడిపోయినట్టేగా. వెళ్తాడా? అంటే నన్ను సస్పెండ్ చేస్తాన్నాడని వచ్చాను అనే మాట ఉండిపోతుందిగా. అంటే పదవి ముఖ్యం, ప్రజలు ముఖ్యం కాదు అనేది అక్కడ ప్రూవ్ అవుతుంది. రెండోది అయ్యన్న పాత్రుడికి కూడా భయపడినట్టు అవుతుంది. కాబట్టి నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి అడుగు పెట్టడండి. ఆరుగురు ఎమ్మెల్యేలు అడుగు పెడితే ఆరుగురు ఖచ్చితంగా ఒకవేళ వాళ్ళని పార్టీ నుంచి సస్పెండ్ చేసినా వాళ్ళు రాజారెడ్డితో కలుస్తారు.
Thank you madam.
Thank you.